నిజమైన మారు మనస్సు, నిజమైన పశ్చాత్తాపం లేకుండా ప్రార్థనలు చేసినా, ప్రసంగాలు చేసినా, సంఘములు నిర్వహించినా, సమావేశాలు నిర్వహించినా అది హడావిడిని, ఆర్భాటాన్ని సూచించటానికి పనికొస్తాయే తప్ప ఆధ్యాత్మికతను ప్రజల గుండెలలో స్థాపించడానికి ఏ విధంగానూ పనికిరావు కదా. ఆకాశము వైపు కన్నులెత్తటానికైనను ధైర్యము చాలక, పాపినైనా నన్ను కరుణించునాయనా, ఏంటో తెలుసో తెలియకో కాస్త గందరగోళమైన పరిస్థితుల మధ్యలో ఉంటున్నాను, నాకు బ్రతుకునివ్వు నాయనా అని దేవుని సన్నిధిలో రొమ్ము కొట్టుకుంటూ ఆక్రందన చేస్తే దేవుడు అద్భుతంగా ఇతని ప్రార్థన విన్నాడు. ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సును కలిగిస్తుంది అంటే. ఈ దుఃఖము లేని వాళ్ళల్లో మారు మనస్సు అనుభవము సరిగా ఉండదు. మీరు కావాలంటే పరీక్ష చేసి చూడండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము, దైవ చిత్తానుసారమైన సేవలు, దైవ చిత్తానుసారమైన భక్తి జీవన విధానము లేని వాళ్ళల్లో రక్షణార్థమైన మారు మనస్సు ఉండదు. మారు మనసు లేనాళ్ళు మారు మనసు లేనట్లుగానే బ్రతుకుతారు. ఆ పనుల వలన ఎవ్వరికీ ప్రయోజనం ఉండకపోగా తీవ్రమైన నష్టం కలుగుతుంది. అందుకని దేవుని ద్వారా దీవించబడాలనుకునే ప్రతివారు దేవుని చిత్తములో మనలను మనం పరిశీలించుకుని విసర్జించవలసిన వాటిని విసర్జించి చేపట్టవలసిన వాటిని చేపట్టినప్పుడు ఆధ్యాత్మిక ప్రగతిని సాధించటం సాధ్యమవుతుంది. అలాంటి ఉన్నత భావ సంప్రదాయాలతో మనందరం ముందుకు సాగాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ఆమేన్.